వాకాడు సర్కిల్ పరిధిలోని కోట వాకాడు, చిట్టమూరు మండలాల పరిధిలో వినాయక చవితి పండుగ సందర్భంగా నిర్వహించే వినాయక చవితి ఉత్సవాలను ప్రశాంతంగా జరుపుకోవాలని వాకాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ హుసేన్ బాషా ఉత్సవ కమిటీ నిర్వాహకులను కోరారు.
శుక్రవారం కోటలోని ఓ కళ్యాణ మండపంలో మూడు మండలాల్లోని వినాయక చవితి ఉత్సవ కమిటీ నిర్వాహకులతో మూడు మండలాలకు చెందిన ఎస్ఐలు, సిఐ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ ముందుకు ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. ఉత్సవ కమిటీ నిర్వాహకులు పోలీసులకు సహకరించాలని కోరారు.
జాగ్రత్త అనమాట, ఓకేనా? మీరు తర్వాత అక్కడ దానికి ఇప్పుడు పెద్ద బొమ్మలకి అయితే మీరు కరెంట్ ఇస్తారు. ఆ కరెంట్ ఇచ్చే చోట కొంచెం బాగా తెలిసిన అతనితో చేయించండి అదంతా, ఏ ఎటువంటి ఇబ్బంది లేకుండా. మొన్న మీకు తెలిసే ఉంటుంది, వాకాడులో మనకి మొన్న వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారి ఊరేగింపులో టక్కని ఒక పాప వచ్చి ట్రాక్టర్ వెనకాల కూర్చోవడంతో జనరేటర్లో జడెక్కుపోయి చనిపోయింది అమ్మాయి, తలపోయింది, తెలుసు మీకు అందరికి. అందుకని అలాంటి జనరేటర్లు అలాంటి దగ్గర పెట్టినప్పుడు ఆ జనరేటర్ పెట్టిన వాళ్ళు ఉంటారు కదా, షామీనా వాళ్ళు, వాళ్ళతోనే అక్కడ పెట్టించండి. అసలు దాని జోలికి ఎవరు పంపించద్దు. ఎందుకంటే మనం చాలా ఆనందంతో ఉత్సాహంతో చేసుకునే పండగ ఇది. ఈ పండగ మనల్ని ఎక్కడ మన మన ఇంట్లో కానీ వాళ్ళ ఇంట్లో కానీ మన ఊర్లో కానీ ఎక్కడ విషాదం అనేది విషాదం ఉండకూడదు. అందరూ ఉత్సాహం చేసుకునే పండగ, ఆనందంగా చేసుకునే పండగ. అంటే జాగ్రత్తలు చెప్తున్నాను నేను, జాగ్రత్తలు తీసుకోండి. ఎంత మనం జాగ్రత్తగా ఉంటామో అంత హ్యాపీగా ఉంటాం. దీనిలో ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే మనకి ఎలక్షన్లు అన్నీ అయిపోయినాయి. ఇక్కడ దానిలో వాళ్ళు వీళ్ళు తన మన అనేది ఏమీ లేదు. అందరూ ఒకటే ఊరోళ్ళం, ఓకేనా? అందరూ ఒకటే ఊరోళ్ళు. మీ ఊరు బాగుంటే మిమ్మల్ని ఆదర్శంగా చూసుకొని మిగతా ఊరోళ్ళు కూడా బాగుంటారు, ఓకేనా? ఆ విషయంలో ఆ తన మన అన్ని మర్చిపోయి అందరూ కలిసి ప్రశాంతంగా పండుగ చేసుకోండి, ప్రశాంతంగా ఉండండి, ఓకేనా? ఏదైనా ఇప్పుడు నిమజ్జనం టైము, నిమజ్జనం టైంలో అందరూ మందు తాగు మందు తాగుతారు కొంతమంది, ఇది ఇలా దాన్ని కంట్రోల్ చేసుకునే బాధ్యత కూడా మన కమిటీ సభ్యులదే. ఇంకో విషయం, మన ఊరేగింపులో ఊరేగింపు వస్తూ ఉంటారు. ఆ బాణాసంచా అనేది కొంచెం చూసుకొని చేయండి, పూర్తిగా కాదు, చూసుకొని చేయండి. దానివల్ల వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు. ఏదైనా గడ్డివాములు గిడ్డివాములు పడి ఇట్లాంటివి చూసుకొని ఎవరైతే ఉన్నారో కొంచెం ఆ కమిటీ సభ్యులు వాళ్ళని కంట్రోల్ చేసుకుంటా. వాకాడు పోలీస్ స్టేషన్కి మూడింటికి ఇన్ఛార్జిగా ఉన్నాను. ఈ నాకు తెలిసి ఇప్పుడు మూడు మండలాల ప్రజలు కూడా ఇక్కడ ఉన్నట్టున్నారు. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులు మీ ఊరు ప్రజలతో కలుపుకొని ప్రశాంతంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ప్రతి సంవత్సరం జరిగే మీటింగే, ప్రతి సంవత్సరం మీరు జరుపుకునే పండుగ ఇది. కాబట్టి మీకు విధి విధానాల గురించి మా పోలీసులకి మీరు ఏ విధంగా సహకరించాలా, మేము మీ విధంగా మీకు ఏ విధంగా ఉపయోగ ఉపయోగపడాలి అనేది మీకు తెలియజేయడం అనేది మా యొక్క బాధ్యత. దీనిలో చాలా బాధ్యయుతంగా చేయాలి. ఊర్లో మన యువత అంతా కొంచెం ఇదిగా ఉంటారు. వాళ్ళని నియంత్రించే బాధ్యత ప్రతి కమిటీ సభ్యులది. కమిటీ సభ్యులు అంటే వాళ్ళ పైన చాలా పెద్ద.